Hi friends, welcome to our YouTube channel. Friends, చూసుకున్నట్లయితే మనకి సికింద్రాబాద్ బోర్డులో టెక్నీషియన్ త్రీకి సంబంధించినటువంటి షార్ట్ లిస్ట్ అనేది కనిపించట్లేదు. అదేవిధంగా కట్ ఆఫ్ స్కోర్ కూడా కూడా కనిపించట్లేదు. చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా డిలీట్ చేయడం జరిగింది, మళ్ళీ అప్డేట్ చేయడం జరుగుతుంది. అంటే మనకి మ్యాక్సిమం తెలిసి రిజల్ట్స్ ఏమన్నా అప్డేట్ చేస్తారా లేదా అదేవిధంగా ఏమన్నా తప్పులు జరిగినట్లయితే అది రెక్టిఫై చేసుకుని మళ్ళీ ఈ యొక్క కట్ ఆఫ్, కొత్త కట్ ఆఫ్ కానీ కొత్త షార్ట్ లిస్ట్ కానీ ఏమన్నా పెడుతుందేమో చూడాలా. మ్యాక్సిమం నేను చూసే టయానికి, నేను వీడియో చేసే టయానికి వెబ్సైట్లో ఎలాంటి టెక్నీషియన్కి సంబంధించి టెక్నీషియన్ త్రీకి సంబంధించిన ఓన్లీ అబ్జెక్షన్ లింక్ మాత్రమే కనిపిస్తుంది. మిగతా షార్ట్ లిస్ట్ కానీ అదే కట్ ఆఫ్ స్కోర్ కార్డు కానీ ఇవేమీ కూడా కనిపించట్లేదు. మన బో ఉన్న బోర్డులో కల్లా వరస్ట్ బోర్డు ఏంటంటే సికింద్రాబాద్ బోర్డే. సికింద్రాబాద్ బోర్డు యొక్క బోర్డు మాత్రమే వరస్ట్. చిన్న చిన్న బోర్డులు అయినటువంటి బెంగళూరు కానీ భువనేశ్వర్ కానీ కరెక్ట్గా రిజల్ట్స్ అనేవి ఇస్తాయి, మళ్ళీ అప్డేట్ అనేది ఉండదు. మనం ప్రీవియస్గా చూసుకున్నట్లయితే గ్రూప్ డి కూడా ఇట్లా ఇట్లాగే చేసింది రెండు వేల పంతొమ్మిదిలో. కొంతమంది క్యాండిడేట్స్ని తీసివేయడం, ఒక మూడు వందల క్యాండిడేట్స్ని తీసివేయడం, కొత్త మూడు వందల క్యాండిడేట్స్ని తీసుకోవడం, కట్ ఆఫ్ని తగ్గియడం, కట్ ఆఫ్ని తీస్తాం. ఇట్లాగే రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత పీడిఎఫ్ తీసేయడం, షార్ట్ లిస్ట్ చేయడం, చేసేసిన వాళ్ళని డీవీకి పిలిచిన వాళ్ళని తీసివేయడం, మళ్ళీ డీవీ జరిగిన తర్వాత కూడా తీసివేయడం, ఇలాంటి వేస్ట్ వేస్ట్ పనులల్లా చేస్తుంది ఈ యొక్క బోర్డులో కల్లా వరస్ట్ బోర్డు. చూద్దాం, మ్యాక్సిమం మనకి ఈవినింగ్ కల్లా ఈ యొక్క రిజల్ట్స్కి సంబంధించి ఏమన్నా అప్డేట్ వస్తుందేమో కొత్తగా చూద్దాం. మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో చేసుకుందాం. ఎవరు కూడా కంగారు పడొద్దు. అంటే ఒకవేళ సెలెక్ట్ అయిన వాళ్ళు కంగారు పడొద్దు, ఏమన్నా కొత్తగా ఏమన్నా యాడ్ అవుతాయేమో సంథింగ్ చూద్దాం. చూసుకున్న ఎవరు కూడా కంగారు పడొద్దు. రిజల్ట్స్ అనేవి అప్డేట్ చేసి మ్యాక్సిమం మనకి ఈవినింగ్ లోపు కంపల్సరీగా రావడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే నేను వీడియో చేసే టయానికి సికింద్రాబాద్ వెబ్సైట్లో టెక్నీషియన్ త్రీకి సంబంధించినటువంటి ఎలాంటి రిజల్ట్స్తో కూడినటువంటి షార్ట్ లిస్ట్ కానీ స్కోర్ కార్డు కానీ లేదు. ఎవరు కూడా కంగారు పడొద్దు. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నొక్కండి. నోటిఫికేషన్ మనం ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ అనేది మీకు ముందుగా చేరడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే ఇదేం కొత్త కాదు, సికింద్రాబాద్ బోర్డుకి కొత్త కాదు, ఎవరు కూడా కంగారు పడొద్దు. ఇది దీనికి అలవాటు. రిజల్ట్స్ ఇవ్వడం, తప్పు చేయడం, మళ్ళీ రెక్టిఫై చేసుకోవడం ఇదేం కొత్త కాదు. ఎవరు కూడా కంగారు పడొద్దు. మళ్ళీ రిజల్ట్ సేమ్ ఇలాగే మా ఫ్రెండ్ కూడా రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్లో ఇలాగే తీసివేయడం, రిజల్ట్స్ ఇవ్వడం, తీసివేయడం, రిజల్ట్స్ ఇవ్వడం వల్ల ప్రజెంట్ ఇప్పుడు వరకు కూడా స్టిల్ వెయిటింగ్ చేయడం జరిగింది. ప్రజెంట్ అతన్ని లాస్ట్ మంత్ పిలవడం జరిగింది టూ ఇయర్స్ తర్వాత. ప్రతి ఒక్కరు కూడా ఏం కంగారు పడొద్దు. ఏదో ఇన్ఫర్మేషన్.